మేము ఏరుకోరి ఎలక్షన్ టైం టైంలో ఊర్లో తిరిగి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. అందులో నేను ఒక్కరిని. నేను నాకు congress అంటే ఇష్టం లేకపోయినా brs ప్రభుత్వం పోవాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ఎందుకంటే మాకు ఉద్యోగాలు అప్పుడు రాలేదు, నోటిఫికేషన్లు సరిగ్గా జరగలేదు, లీకులు జరిగినాయి, అన్ని జరిగినాయి అని చెప్పి సరే congress ప్రభుత్వం వస్తే congress ప్రభుత్వం వస్తే మాకు మంచి జరుగుతుందేమో అన్న ఆలోచనతో అప్పుడున్న పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చే అవకాశం ఒక ఒక్క పార్టీకే ఉంది కాబట్టి మేము ఈ congress ప్రభుత్వం రావాలి అని చెప్పి మేము తెచ్చుకున్నాం.
వాళ్ళు కూడా చేతి గుర్తు కోటేస్తే మీ నుదుటి రాత రాస్తా మారుస్తా అన్నాడు.
రాస్తామన్నారు, హైదరాబాద్ డిక్లరేషన్ అన్నారు, ఇరవై మహిళలకు స్కూటీలు అన్నారు, ఇరవై ఐదు వందలు అన్నారు, మన నిరుద్యోగులకు భృతి అన్నారు. వచ్చిన ప్రతి మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. ఉన్నాయా రెండు లక్షల ఉద్యోగాలు?
మరి ఇచ్చిన అంటుండు కదా మీ రేవంత్ రెడ్డి గారు.
ఎక్కడిచ్చిండ్రు? ఇస్తే మేము ఇక్కడ ఎందుకుంటాం? ఇక్కడ మేము ఎందుకుంటాం? మాకు బల్పా?
ఇప్పుడు బల్మూరి వెంకట్ కూడా ప్రతి ఒక్క ఇంటర్వ్యూలా బల్మూరి వెంకట్ గారు కూడా ప్రతి ఒక్క ఇంటర్వ్యూలా congress ఇచ్చిన ఉద్యోగాలు మేము ఇవ్వలేదు అంటున్నారు.
మా కోవెక్కిందా?
మరి ఎందుకు మరి అంటే అన్న మీద మీకు అన్న అన్న పట్ల మీకు ఏం మాట్లాడాలనుకున్నారు?
బల్మూరు వెంకట్ ఇప్పుడు ఉద్యోగం వచ్చింది, ఎవరికి వచ్చిందంటే ఎవరైతే రాజకీయ నిరుద్యోగులు ఉన్నాయో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, మాకు కాదు. ఇంకొక మాట నేను సూటిగా ఇప్పుడు చెప్తా ఉన్నా, ఇప్పుడు ప్రభుత్వం ఏ నోటిఫికేషన్ క్లియర్గా ఇస్తుందంటే రాజకీయాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఉంటాయి చూసిన నింపనీకి, అవి వీటికి ఏ అడ్డంకులు ఉండవు, రిజర్వేషన్లు అడ్డు ఉండవు, ఏం అడ్డు ఉండవు, కానీ అవి మాత్రం కరెక్ట్ నింపుతారు, టైం టు టైం నింపుతారు. ఎందుకంటే వాళ్ళు ఖాళీ ఉండదు, దీంట్లో వాళ్ళకి ఖాళీ ఉండద్దు, అందుకే బుగ్గకాయలు బుయ్యి బుయ్యి తిరగాలి, అందుకోసం అవి నిరు నింపుతారు. కానీ మేము మాత్రం మాకొద్దు. వాళ్ళు వాళ్ళు నిజమే, వాళ్ళు కరెక్టే ఉన్నారు, ఉద్యోగాలు వచ్చినాయి, ఎవరికి వచ్చినాయి వాళ్ళకి వచ్చినాయి. కానీ ఇప్పుడు ఏం వాళ్ళకి ఏం లేదుగా బాధ, వచ్చినాయని సంబరంగా ఉంటారు. మాకు వెళ్తుంది బాధ, రాంది మాకు బాధ మాకు తెలుస్తుంది. మేము దిల్సుఖ్నగర్లలో మా పరిస్థితి చూస్తే ఘోరం అన్న పరిస్థితి. ఒక్కొక్క రోజు అందులో కూర్చుండి చదువుతా అంటే ఇంటికి మళ్ళీ రూమ్కి పోతా ఉంటాం, వస్తా ఉంటాం, నోటిఫికేషన్ రావు, మా పరిస్థితి ఘోరం ఉంటుంది. ఇంటికి నుంచి ఫోన్లు వస్తాయి, నోటిఫికేషన్ వచ్చిందారా, నోటిఫికేషన్ వచ్చిందా అన్నాడు. నోటిఫికేషన్ వస్తుంది, మళ్ళీ రాదు అంటే కూడా మా బాధ అట్లుంటుంది. వస్తుంది, వస్తుంది వస్తుంది, ఇగో ఇగో చెప్పిండు, ఇగో రెండు నెలలు వస్తుంది, ఇంకో నెలలు వస్తుంది అంటాడు. ఆ నోటిఫికేషన్ రాదు. మరి వస్తుంది. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నావు, ఈయన ఏం చెప్పిండు Duddilla Sridhar Babu manifesto committee chairman ఆ రోజు కింద వెనకాల మనకు ఆ పేపర్ నలభై రెండు నలభై పేజీల చిల్లర ఉంటాయి, వెనకాల మంచిగా క్లియర్గా పెట్టిండు యువత అందరు కనబడేటట్టు. ఇగో నేను ఒక డిపార్ట్మెంట్కి ప్రిపేర్ అయ్యే వ్యక్తిని, నేను చెప్తాను, మనం ఎందుకంటే అది చూస్తాం. ఇగో మార్చిలో సివిల్ సర్వీస్ మన డిపార్ట్మెంటల్ సంబంధించిన పోస్టులు రిలీజ్ చేస్తాం, తర్వాత మళ్ళీ డిసెంబర్లో ఒక నోటిఫికేషన్, అట్లా సంవత్సరానికి రెండు నోటిఫికేషన్లు అంట. ఇక అయిపోయి రెండు నోటి ఇలా తప్పిపోతాను వస్తుంది కదా నాకు అని నేనేం చేసినా మళ్ళీ ఇళ్ళకి వచ్చిన. అది రాదు అంటే నేను సపరేట్గా పొలం పని చేసుకుంటాం, లేదా కూలి పని చేసుకుంటాం, లేదా ప్రైవేట్ జాబ్ చేసుకుంటాం, ఏదో ఒకటి చేసుకుంటాం, మంచిగా ఉంటుంది. నమ్మి ఎవడైనా ఒక ప్రభుత్వం అబద్ధం ఆడతాను ఎవడని అనుకుంటాడా? ఎవడైనా అనుకుంటా? ఇప్పుడు మనమేం చిన్న చిన్న అబద్ధాలు చెప్తేనే కోర్టు మనకు అబద్ధం చెప్పినని చెప్పి అబద్ధం కూడా చెప్పినని చెప్పి అది అబద్ధం చెప్పిన శిక్షలు ఇస్తారు. ఇంకా ప్రభుత్వం మనకు అబద్ధం చెప్తాను ఎవడైనా ఎక్స్పెక్ట్ చేయ ఇంత పెద్ద యంత్రాంగం అబద్ధం చెప్తాను అనుకుంటా ఎవడైనా అనుకోరు కదా. మరి ఇంత పెద్ద క్రెడిబిలిటీ ఉన్న లీడర్లు మంత్రులు చేసిన వాళ్ళు ఇప్పటివరకే వీళ్ళు నిజం చెప్పిర్రు, వీళ్ళు ఉద్యోగాలు ఇస్తారు అని చెప్పి మేము వచ్చినాం. ఇప్పటికి రెండు సంవత్సరాలు అయింది, నోటిఫికేషన్ లేవు. ఇంకా కాస్త అదిగా ఇయ్యపోతే ఇయ్యపోయి అరవై వేలు వేసినాం, డెబ్బై వేలు వేసినాం, అరవై ఐదు వేలు వేసినాం అంటే మా పరిస్థితి ఏంది? ఆ ఇంటికాడ ఉన్నోడు ఏమనుకుంటాడు, నిజంగానే వేసిండు కావచ్చు, ఇంకా వీడు జాబ్ కొడతలేడు అనుకుంటారు.
జాబ్ కొడుతులే అనుకో.
అరే నేను ఎప్పుడైనా పోయేటప్పుడు అదే అంటారు. ఇంకా వాళ్ళ ఇంకా ఇంటిగా ఉన్న వాళ్ళు పక్కన పెడితే కనీసం చదువుకున్న వాళ్ళు కూడా నిజమే అనుకుంటారు. ఎందుకంటే కొంతమంది నలభై ఏళ్ళ ఇప్పుడు ఈ ఫీల్డ్ ఉన్నా మాకు తెలుస్తుంది వాడు ఎన్ని వేసిండు, మీ మీ ఏమైందని మాకు తెలుస్తుంది. నువ్వు బయట వేయడానికి అరే రేవంత్ రెడ్డి ఆ నోటిఫికేషన్ వేసినాడు కదా, పత్రాలు రోజు మస్తాడు, మరి పంచేదే మస్తాడు, అవి ఉడతనే ఉడతలేవు.
ఎవడైనా పొలంలో పొలంలో దిగినోనికే తెలుస్తుంది కదా బాధ.
అదే అంటానా, గుడ్డు పెట్టే కోడికి తెలుస్తుంది బాధ అన్నట్టు మా పరిస్థితి అట్లుంది. మరి పత్రాలు మస్తు నిజంగానే మస్తాను, వాడిని చూస్తే నిజంగానే అనుకుంటాడు. ఆ వీఆర్ఓ వ్యవస్థను తీసేసినాక మళ్ళీ వేరే డిపార్ట్మెంట్కి మార్చిన కూడా వాళ్ళకు కూడా పత్రాలు ఇస్తావా? వాళ్ళ సంధానం నువ్వు ఇచ్చేదేంది? అయిపోయింది. వాళ్ళు ఆల్రెడీ ఆ ఉద్యోగాలు ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా పెద్ద మీటింగ్ పెట్టి ఎవరిది ఇక మేము ఏం చెప్పాలి చెప్పు. అది చూసి బయట నిజమే అనుకుంటారు.
ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా మీతో ఛాయ్ తాగినా అని అసలు నిరుద్యోగం లేకుండా చేస్తా Telangana అని చెప్పిండు కదా, ఇప్పుడు ఆ మహానుభావుని గురించి మీరు ఏం చెప్తారు?
రాహుల్ గాంధీ చెప్పిండు, అదే రాహుల్ గాంధీ చెప్పిండు, సోనియమ్మ మాట ఇంత పెద్ద మాట, మేము మేము ఎప్పుడు అబద్ధం ఆడం, Telangana అంటే Telangana ఇస్తామని ఇచ్చినాం, ఇవన్నీ చెప్పిర్రు. సరే ఒక్కసారి చూద్దాం చూద్దాం, సరే ఈడైతే ఎట్లా అయితే ఇది మారతలేదు, సరే మారుతుంది ఏమో అని అనుకున్నాం. మారింది మారింది, ఎంత మారిందంటే అంత మారింది.
మారింది.
ఆ kcr గారు ఉన్నప్పుడు ఆయన రైతు బంధు నచ్చేది, ఆ రైతు బంధు చక్కగా వత్తలేదు, ఆ రుణమాఫీలు లేవు, ఆ పంటలు అట్లే ఉంటున్నాయి. కనీసం కనీసం అరే పంటలు అన్నీ మంచిగుంటే ఇక్కడ మేము మంచిగా ప్రశాంతంగా చదువుకుంటాం కదా. అక్కడ అది లేపా ఇది లేపా మా పరిస్థితి పెనమిన్కెళ్ళి మళ్ళీ పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది మా బతుకు.
అంటే congress ప్రభుత్వం ఇటు రైతును మోసం చేసింది, ఇటు నిరుద్యోగులను మోసం చేసింది.
అవును, రైతును మోసం చేసింది, నిరుద్యోగం మోసం చేసింది. ఎందుకంటే నేను ఒక రైతు కొడుకుని, నేను ఒక నిరుద్యోగిని, రెండు బాధలు నేనే అనుభవిస్తున్నా.
నువ్వే అనుభవిస్తావు.
నాకు తెలుసు ఆ బాధ ఏందనేది.
అంటే ఒక congress ప్రభుత్వానికి ఓటేస్తే రెండు బాధలు.
రెండు బాధలు, జీవితమే అసలు అగమ్య గోచరం అయిపోయిందంటే మా పరిస్థితి.
సరే అన్న, ప్రభుత్వానికి అసలు మీరు ఏం సూచన అంటే సూచన లేకుంటే వార్నింగ్ ఏదన్నా అనుకోండి, ఏమి చేయదలుచుకున్నారు?
ప్రభుత్వానికి సూచన అని ఏం లేదు, వార్నింగ్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు రెండు సంవత్సరాలు గడిచినప్పుడు మీరు ఒక నో నోటిఫికేషన్ ఇవ్వలేదంటే ఇంకా ముందు ఏమి సార్ వీళ్ళ వీళ్ళు ఏం చెప్పండివా, వీళ్ళు ఏంటంటే రెండు సంవత్సరాలు గడిపిండు, మూడో సంవత్సరాలు వచ్చిర్రు, మూడో సంవత్సరం అయిపోతుంది మెల్లగా. ఇప్పుడు ఏదో ఓటీఆర్ ఇట్లా అని ఒకటి ఒకటి కాలయాపన అవుతారు ఏమన్నా అనగానే ఇగో ఇది అంటారు, టీజీపీఎస్సీ ప్రక్షాళన అంటారు. అరే ఇంకా ప్రక్షాళన చేయడం, ఉద్యోగాలు వేసడం ఇంత సమయమా? ఇంత పెద్ద వ్యవస్థలా ఈ క్లియరెన్స్ కాదా? నోటిఫికేషన్లు ఖాళీలు సేకరిస్తారట, ఎంతసేపు సేకరిస్తావు? దొరకదా? అరే మాకు ఇది మరి నువ్వు దిగిపో. నిరుద్యోగులు కొంతమందిని సెలెక్ట్ చేసుకొని ఇవి ఇక్కడ మేమే భర్తీ చేసి చూపెడతాను నీకు, నీకు ఎట్లా భర్తీ ఎట్లా భర్తీ చేయరు. ఇంకా లీకులు అవుతాయా? అరే పేపర్ తయారు చేస్తే కూడా లీకులు అవుతాయి. ఇది లీకులు కూడా వీళ్ళు వీళ్ళు అనుకొని చేసేటి లీకులు. అది ఏ ప్రభుత్వమైనా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఏంటంటే నోటిఫికేషన్ డిలే కావాలి, డిలే అయితే అది ఎన్నికల దగ్గర నాకు వచ్చింది అనుకో చెప్పుకోవచ్చు. ఇవాళ ఇప్పుడు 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 నోటిఫికేషన్ ఇచ్చినాక వాడు ఇస్తే ఏమైందంటే తొందర అయిపోయినాక మళ్ళీ అడుగుతారు ఎందుకు లేట్ చేద్దాం, జన గుర్తుంచుకుంటారా వీళ్ళు, అప్పుడే గుర్తుంచుకుంటారు. ఇప్పుడు చెప్తే ఇప్పుడు చెప్తే మర్చిపోతాం. మన సినిమాలో చూస్తాం చూసినావా, అట్లు అట్లనే ఉంటుంది ఇలా కథ అంతా.
అంటే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తే మీరు ఏం ఏం చెప్పదలుచుకున్నారు congress పార్టీకి?
మీ నెక్స్ట్ అధికారంలోకి హండ్రెడ్ పర్సెంట్ రాదు ఈ ప్రభుత్వం. ఎందుకంటే ప్రతి వ్యక్తిలో అంటే ఏ రంగం ఏ రంగానికి చెందిన వాళ్ళైనా ఇట్లా బాధలే అనుభవిస్తున్నారు, నిరాశే ఉంది. నువ్వు రైతులను చూసుకున్నా ఇప్పుడు ఆ మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను ఇయ్యలే. ఇంకొకటి మన Telangana ఉద్యమం, Telangana ఉద్యమం దేనికోసం జరిగింది?
ఇంకా హాస్టల్లో
నీళ్లు నిధులు నియామకాలే కదా.
అవును.
నీళ్లు నిధులు నియామకాలు అయితే నియామకాలలో నియామకాలు మా తమ్ముళ్ళు, మేము చచ్చిపోయిన మంచిదే మా తమ్ముళ్లకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి మా మా అన్నలు చనిపోయారు. వాళ్ళు ఇక్కడ ఓయూ గడ్డ మీద వాళ్ళు కొట్లాడడం చేస్తే మీ ఊళ్ళో అప్పుడు స్కూల్ ఉన్నాం, స్కూల్ ఉండి మేము చేసిన ఊర్లలో ఉద్యమం. వాళ్ళు చనిపోతే కనీసం అప్పుడు ఏం చెప్పిండ్రు, మన అదే ఉద్యమకారులను గుర్తించి వాళ్ళందరికీ నోటిఫై చేసి వాళ్ళ ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇస్తాం, ఉద్యోగం ఇచ్చి అలాగే వాళ్ళు ఎవరికైనా తల్లిదండ్రులకు ఉంటే ఇరవై ఐదు వేల పింఛన్ ఇట్లా ఇస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిరు కదా, అన్ని పెట్టిరు ఎలక్షన్ టైంలో పెట్టినారు. ఏది ఇప్పుడు ఆ నిరుద్యోగులు నిరుద్యోగుల ఆత్మలు శోభిస్తున్నాయి. వీళ్ళు ఇంకా పోయి ఆడుకోయి దండం పెట్టి అది చేస్తే వాళ్ళు ఇంకా బాధపడతారు. నాకు తెలిసి వీళ్ళు చేసేది ఏందో వీళ్ళతో ఇది చేతగాన ప్రభుత్వమే నాకు తెలిసి, నాకైతే అదే అనిపిస్తుంది. వీళ్ళకు పరిపాలన చేత కాదు, హండ్రెడ్ పర్సెంట్ పరిపాలన. నేను నేను కూడా ఒక రేవంత్ అన్నకు వ్యక్తిగత అభిమాని, వ్యక్తిగత అభిమానిని నేను.
ఓకే రైట్.
రేవంత్ అన్న వస్తే చేస్తాడేమో, చే మంచి చేస్తాడు. ఎందుకంటే అప్పుడు ప్రతిపక్షంలో మంచి కొట్లాడండి, నల్ల మల్ల పులి అని ఉన్నాయి కదా, మంచి కొట్లాడతాడు, మంచి చేస్తాడు, ప్రజల గురించి తెలిసినోడు. ఏమని అంటాడు, నాకు ఏమద్దు, నాకు సంపాదించుకోవడానికి ఏమద్దు, నాకు ఒక పేరు చాలు అంటాడు. సరే మా పేరు కోసం చేస్తాడేమో అని అనుకున్నాం, చేసిండు.
మోసపోయి
మోసపోయినాం మేము, మొత్తం మోసపోయినాం, గోసపడుతున్నాం.
మోసం కూడా.
మా పరిస్థితి మాకు అర్థమవుతుంది. కానీ కనీసం ఇట్లా చెప్పకపోతే ఆయనతో కూడా వేయరు కాదన్న, చెప్పాలి. సరే ఇప్పుడు ఆల్రెడీ అణచివేత గురవుతున్న మా పోలీసులు అవన్నీ పొద్దున్న చూస్తున్నారు. ఒకవేళ ఇదే అణచివేత ఇట్నే అయితే తిరుగుబాటు ఇంకా ఎక్కువనే అవుతుంది. ఎందుకంటే ఎవరిని కూడా మనం తక్కువ చేయించలేం. నిరుద్యోగులతోటే ఈ ప్రభుత్వం వచ్చింది. అదే నిరుద్యోగాన్ని అంటే తిరుగుబాటు అంటే ఎట్లా, ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు ద్వారా ఆ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేస్తాం. ఇంకోసారి కూడా ఈ ప్రభుత్వాన్ని దించడానికి సహాయశక్తుల ప్రయత్నం చేస్తాం మేము.